శ్రీగురుభ్యో నమః. హరః ఓం.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు నిర్మల ప్రభావతి గారికి మాలకొండ కింద తిరుమంత్రం ఉపదేశించడం, అటుపైన శ్రీధర్రావు దంపతుల ఇంటికి చేరిన శ్రీ స్వామివారు ఆ రాత్రికి విశ్రాంతి తీసుకొని మరునాడు ఉదయం శ్రీ స్వామివారు మధుర స్వరంలో భజన కీర్తన ఆలపిస్తూ శ్రీధర్రావు గారింట్లో కలియ తిరగడం వరకు మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఈ ఉపాఖ్యానంలోకి వస్తే, మొగిలిచెర్ల అనేది కుగ్రామం కనుక శ్రీ స్వామివారు శ్రీధర్రావు దంపతుల ఇంట విడిది చేశారన్న విషయం అతి స్వల్ప సమయంలోనే ఆ గ్రామం అంతా పాకిపోయింది. ఇక జనులందరూ శ్రీధర్రావు గారి ఇంటి కాంపౌండ్ ముందు మరియు వెనకదారి మొత్తం శ్రీ స్వామివారిని చూడడానికి పోగయ్యారు. చాలా మంది శ్రీ స్వామివారు దిగంబరంగా ఉండడం చూసి హేళన అనే రాళ్లని వేశారు. కొంతమంది మాత్రం శ్రీ స్వామివారికి తమ నమస్కారాల ద్వారా శ్రీ స్వామివారి పాదాల వద్ద పువ్వులని చేర్చారు. ఇక గ్రామంలో మరియు శ్రీధర్రావు గారి బంధుగణంలో శ్రీ స్వామివారి ఆతిథ్యం గురించి పరి పరి విధాలా మాట్లాడుకోసాగారు. కొంతమంది శ్రీధర్రావు దంపతులు ఇలా ఒక దిగంబరిని ఇంట్లో ఉంచుకోవడం అరిష్టమనుకోగా, మరికొంతమంది శ్రీధర్రావు దంపతులు గుప్త నిధుల కోసం ఈ సన్యాసిని ఆదరిస్తున్నారని అపోహపడ్డారు. కానీ శ్రీధర్రావు గారి కుటుంబం ముందు నుంచి వివిధ రూపాల్లో ప్రజా జీవితం గడిపిన వారు కాబట్టి ఇలాంటి భిన్నాభిప్రాయాలు వారిని ఇసుమంతైనా తొణకనివ్వలేదు. ఇక శ్రీధర్రావు గారి తల్లిగారైన సత్యనారాయణమ్మ గారు ఆ దంపతుల ఇరువురికి అండగా ఉండడంతో ఆ దంపతులకి ఎంతో బలాన్ని ఇచ్చింది. ఇక శ్రీ స్వామివారిని చూడాలనే నెపంతో లోపాయికారిగా విషయం కనుక్కుందామనే మిషతో శ్రీధర్రావు దంపతుల ఇంటికి జనాల తాకిడి ఒక్కసారిగా పెరిగింది. కానీ ఎంతమంది వచ్చినా ఆ దంపతులకి అలసట రాలేదు సరికదా, శ్రీ స్వామివారు వారి ఇంట కొలువై తమ ఇంటినే దేవాలయం చేశారనే తలంపు వారికి మరింత ఉత్సాహాన్ని చేకూర్చింది. ఇక శ్రీ స్వామివారి సాధన విషయంలోకి వస్తే, సామాన్య మానవ కోణంలో చూస్తే శ్రీ స్వామివారి సాధనకి ఒక నిర్దిష్ట సమయం ఉండేది కాదు. మరి దైవ కోణం కేవలం శ్రీ స్వామివారికే తెలుసు కనుక దాని అనుగుణంగానే శ్రీ స్వామివారు సాధన చేసుకునేవారని మనం అనుకోవాల్సి వస్తుంది. అందుకనేనేమో శ్రీ స్వామివారు ఒక్కసారి ధ్యానంలోకి వెళ్ళారంటే ఇక సామాన్య ప్రపంచంతో వారికి సంబంధం ఉండేది కాదు. నిద్రకైనా మాటకైనా భోజనానికైనా కేవలం ధ్యానం అయిన తరువాతనే ప్రాధాన్యం ఇచ్చేవారు. శ్రీ స్వామివారికి ఎంతటి మనోశుద్ధి, ఎంతటి ఏకాగ్రత ఉండేది అంటే కొన్ని గంటల పాటు లేదా కొన్నిసార్లు కొన్ని రోజుల పాటు నిర్విరామంగా ధ్యానంలో గడిపేవారు. ఇక శ్రీ స్వామివారి సాధన ఎంత తీక్షణంగా ఉండేది అంటే వారు ధ్యానం చేసుకునే ప్రదేశం ఒక శక్తిధామంగా రూపితమయ్యేది. ఆ ప్రదేశమంతా సుగంధ పరిమళాలతో నిండిపోయేది. ఒక నీలివర్ణ వలయం ఆ ప్రదేశం చుట్టూ ఏర్పడేది. ఇక ఎక్కడి నుంచి వచ్చేవో తెలియదు కానీ ఒక్కసారిగా రామచిలుకలు గుంపుగా ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టేవి. ఒక పెద్ద సర్పం ఆ ప్రదేశం చుట్టుపక్కల తిరుగాడుతుండేది. మొదట ఆ సర్పం శ్రీధర్రావు దంపతులకి మరియు నాగేంద్ర ప్రసాద్ గారికి కనపడినప్పుడు అది అడవిలో నుంచి వచ్చిందేమో అని కొట్టబోతే మళ్ళీ కనపడేది కాదు. ఈ విషయాలన్నీ ప్రత్యక్షంగా చూసిన సత్యనారాయణమ్మ గారు శ్రీధర్రావు దంపతులకి శ్రీ స్వామివారిని సాధన చేసుకునే సమయంలో ప్రత్యక్షంగా చూడాలని తలచి ఆ కోరికని వెలిబుచ్చారు. ఆ దంపతులు శ్రీ స్వామివారి విడిది గది వద్ద ఉండే వెనుక కిటికీ నుంచి శ్రీ స్వామివారి సాక్షాత్కారం కల్పించారు. ఆ సమయంలో శ్రీ స్వామివారి తేజోప్రతాప రూపం చూసిన సత్యనారాయణమ్మ గారు ఆ దంపతులతో వారి అనుభవం తెలుపుకుంటూ, ఆయన మామూలు యోగి కాదు, సాక్షాత్తు దైవ స్వరూపం. మనకి అలాంటి మహానుభావుల సాంగత్యం దొరికింది అంటే అది కేవలం పూర్వజన్మ సుకృతమే అని అన్నారు. కాబట్టి శ్రోతలారా, మొగిలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరం పంచే చిత్రపటాలలో శ్రీ స్వామివారి రూపు వెనక లేదా చుట్టూరు ఉండే కాంతి ఉపమానం కాదు, అతిశయోక్తి అంతకు మించి కాదు. అది శ్రీ స్వామివారి సాధనా ఫలిత దివ్య సౌరభాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు వర్ణించిన కాంతి రూపం. ఇక ఇంత మహిమాన్విత సాధన చేసిన మన శ్రీ స్వామివారి మందిరాన్ని మీరంతా ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా విన్నపము. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.